నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరొకసారి అధికార పార్టీ అనేటువంటిది చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా ఏదైతే అభ్యర్థుల్ని ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తడబాటులో పడ్డాడు. ఈ క్రమంలోనే మళ్ళీ అభ్యర్థుల మార్పు ఉండబోతోంది పెద్ద ఎత్తున అనేటువంటి ఒక ప్రచారం కూడా చాలా విస్తృతంగా జరుగుతోంది. మరి ఏమిటి అభ్యర్థులని ప్రకటించాక మళ్ళీ అభ్యర్థుల మార్పు అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా అభ్యర్థుల్ని ప్రకటించాక ఇంకా దాదాపు వాళ్లే ఫైనల్, వాళ్ళకే బీఫామ్ కూడా వెళ్తుంది. ఇది రాజకీయాల్లో మనం నిత్యం ఏ రాజకీయ పార్టీలో అయినా కానీ ఎన్నికల ముందు చూస్తున్నటువంటిది. కానీ ఈ రోజున వైసీపీలో దాదాపు 80-90 మందిని షెఫ్లింగులు చూసాము, ట్రాన్స్ఫర్లు అవి ఇవి చూసాం. కానీ ఇప్పుడు అభ్యర్థులను ప్రకటించాక మళ్ళీ ఆ అభ్యర్థుల్లో కూడా మార్పు అనేటువంటి అంశం వస్తుంది. ఎవరు ఆ అభ్యర్థులు, వాళ్ళని మళ్ళీ మార్చడానికి కారణాలు ఏంటి?
మీరు మంచి టాపిక్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇదే చాలామందికి అర్థం కావట్లా. ఇప్పుడు చాలా పటిష్టంగా ఉన్న పార్టీ కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 175కి 175 సీట్లు గెలుద్దాం అనుకున్న పార్టీ కదా. చంద్రబాబు నథింగ్ అన్న జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీకి అధ్యక్షుడు కదా. చంద్రబాబు నథింగ్ అన్నాడు కదా, ఆన్ రికార్డే చెప్పాడు కదా. మరి అటువంటి మనిషి మరి ఇంతమందిని ఎందుకు మారుస్తున్నాడు? అసలు ఈ కసరత్తు ఏంటి? ఎందుకు ఈ విధంగా ఇప్పుడు ఇంత కసరత్తు చేసిన తర్వాత కూడా పార్టీలో ఎవరుంటున్నారో ఎవరు పోతున్నారో తెలియని పరిస్థితి ఉంది. అంటే దీని అందరికీ ఏంటి కారణం ఏంటి అనేది ఇప్పుడు చాలామంది తలపండిన రాజకీయ నాయకులే ఇది ఏంటో అర్థం కావట్లా. మీకు అసలు పార్టీలో ఎంత కన్ఫ్యూజన్ ఉంది అనేది మీకు చెప్పటానికి చాలా సీనియర్ నాయకులైన బొత్స సత్యనారాయణ ఎక్కడన్నా మాట్లాడుతున్నట్టు మీకేమన్నా కనిపించిందా? చాలా సీనియర్ నాయకుడైన ధర్మాన ప్రసాదరావు ఏమన్నా పార్టీ మీద మాట్లాడుతున్నాడా? చాలా అసలు మొత్తం ఒక రాష్ట్రంలో ఒక పెద్ద పార్టీకి ఇన్ఛార్జి అయిన వైవి సుబ్బారెడ్డి ఏమన్నా మాట్లాడుతున్నాడా? రాయలసీమ మొత్తం క్యాండిడేట్లని డిసైడ్ చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమన్నా మాట్లాడుతున్నాడా? వీళ్ళందరూ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఎందుకు సైలెంట్గా ఉన్నారంటే ఏం జగన్ ఏం చేస్తాడో వాళ్ళకే అర్థం కావట్లా. అసలు జగన్మోహన్ రెడ్డి ఏం ఆలోచిస్తాడు, ఏ ఆధారంగా టికెట్లు మారుస్తున్నాడు అనేది అర్థం కావట్లా.
ఒక ఐప్యాక్ సంస్థ వాళ్ళు ఏదో సర్వేలు చేసి ఇచ్చారు. ఆ సర్వేల ప్రకారం మొత్తం యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ చాలా తీవ్రంగా ఉంది అనేది ఒక అంచనా. ఈ యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ తీవ్రతని ఎట తగ్గించాలి అని ప్లాన్ చేసి ఎమ్మెల్యేలని మార్చడం మొదలుపెట్టాడు. ఎమ్మెల్యేలని మారిస్తే అన్రెస్ట్ ఇంకా పెరిగిపోయింది. ఈ విధంగా ఒక మొత్తం ఒక దీంట్లో పజిల్లో చిక్కుకుపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడేంటి, ఈ పజిల్ని సాల్వ్ చేసుకోవటం అతనికి చేత కావట్లా. ఒకవైపు ఏమో తెలుగుదేశం, janasena, bjp కూటమికేమో విపరీతంగా జనం వస్తున్నారు, వాళ్ళు క్యాండిడేట్లు ఏమో ఓవర్ఫ్లో అవుతున్నారు. అక్కడ మూడు పార్టీలు కలిసి కూడా పెద్ద డిస్ప్యూట్స్ లేకుండా చేసుకుంటున్నది, మొత్తం సెట్ చేసుకుంటుంది. ఎవరో Pothina Mahesh లాంటి ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప, Pothina Mahesh అయితే నేను జీవితాంతం నేను జనసేనతోనే ఉంటాను, నేను జనసేనను మారాల్సిన పరిస్థితి వస్తే కొబ్బరి బొండాలు నరికే కత్తితోటి చెయ్యి నరుక్కుంటాను తప్ప నేను పోను అన్నాడు. ఇప్పుడు పోయాడు. బహుశా pawan kalyan కూడా ఇతను అవకాశవాది అని గ్రహించి టికెట్ ఇచ్చినట్టు లేడు పాపం. లేకపోతే ఏముంది, పొత్తులో భాగంగా లేదు చంద్రబాబు గారు మనం పోతిన మహేష్కి టికెట్ ఇద్దామని ఆయన అడిగేవాడు. ఆయన నమ్ముకున్న వాళ్ళకి మోసం చేసే వ్యక్తి కాదు కదా. బహుశా ఈ Pothina Mahesh అనేవాడు అవకాశవాది, ఈ మనం టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు అన్న ఆలోచనకి, నిర్ణయానికి వచ్చి ఆయన కూడా పట్టుబట్టి ఉన్నాడు. అంటే ఎందుకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మనమేదో వ్యక్తుల్ని కించపరచటం అది నా ఉద్దేశం కాదు. జరుగుతున్న రాజకీయ మొత్తం రాజకీయాలు అవగాహన చేసుకోవాలి అంటే ఇటువంటివే చెప్పాల్సి వస్తుంది. మీకు కడప పార్లమెంటు ఉన్నది, అవినాష్ రెడ్డి ఈ మర్డర్ కేసులో ఉన్నాడు అని ఇప్పటికే సిబిఐ చెప్పింది. సిబిఐ చెప్పి సిబిఐ అరెస్ట్ చేసింది, వదిలేసింది. అంటే యాంటిసిపేటరీ బెయిల్ ఫోర్స్లో ఉంది కాబట్టి ఆయన ఏమి కస్టడీలోకి తీసుకోలేదు. ఇప్పుడు YS Sharmila వచ్చి ఆమె ఏం చెబుతుంది, ఇతనే హంతకుడు అని డైరెక్ట్గా చెప్తున్నది. వైఎస్ వివేకానందరెడ్డి కూతురు సునీత వచ్చి ఏం చెప్తున్నది, అవినాష్ రెడ్డే మా నాన్నని చంపాడు అని చెప్తున్నది. దీన్ని ఎట తట్టుకోవాలి? ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఇదంతా చంద్రబాబు కుట్ర, ఇదంతా చంద్రబాబు కుట్ర అని చెప్పుకుంటూ కాలక్షేపం చేశాడు. ఆ సోషల్ మీడియాలో వాళ్ళ ద్వారా దీన్ని ప్రచారం చేసుకుంటూ వచ్చాడు. మరి ఇప్పుడు చెల్లెళ్ళకి ఏం సమాధానం చెప్తాడు? డైరెక్ట్గా చెల్లెళ్ళు ఇతనే హంతకుడు అని చెప్తున్నారు కదా. అందుకని ఇప్పుడు అవినాష్ రెడ్డిని మార్చాలి. మారిస్తే ఎవరిని పెట్టాలి?
అంటే ఈ తరహా ఇప్పుడు Pothina Mahesh లాంటి వాడికి ఏదో ఒక హామీ ఇచ్చి తీసుకొచ్చారు, అతనికి టికెట్ ఇవ్వాలి. ఇప్పుడు గుంటూరులో మీరు చెప్పినట్టే ట్యాంక్ క్యాండిడేట్ లేడు. ఒక కిలారి రోశయ్య, అతను పొన్నూరు ఎమ్మెల్యే, గుంటూరు పార్లమెంట్కి పెట్టడం ఏంటి? అసలు అంత స్టేచర్ ఉందా? అతను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు, అతను చేతులు ఎత్తాడు. ఇప్పుడు అక్కడికి ఒక క్యాండిడేట్ కావాలి. ఆ క్యాండిడేట్ ఎవరు దొరకట్లా. ఎక్కడో చిలకలూరుపేట నుంచి షిఫ్ట్ చేసి గుంటూరు వెస్ట్లో పెట్టిన విడదల రజన్ని ఇప్పుడు పార్లమెంటుకి పంపించాలని చూస్తున్నాడు, గుంటూరు పార్లమెంటుకి.
గుంటూరు పార్లమెంట్.
అంటే ఈ తరహా రాజకీయాలు మనం ఎక్కడ వినలేదు, చూడలేదు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేస్తున్నాడు అంటే కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి, మొత్తం పార్టీలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి, నాయకుల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి, ఏదో ఒక విధంగా చేసి గెలుద్దాం అనుకున్నా. కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తే గెలవరు, క్లారిటీ ఇస్తే గెలుస్తారు. ఇప్పుడు తెలుగుదేశం కూటమి, ఆ bjp తెలుగుదేశం janasena కూటమి సంగతి చూద్దాం. వాళ్ళు క్యాండిడేట్లని మార్చటానికి ఏం చేస్తున్నారు అంటే, వాళ్ళు రఘురామకృష్ణరాజుని ఎక్కడొక్కడ అడ్జస్ట్ చేయాలి అన్న ఒక టాస్క్ని chandrababu naidu తీసుకొని నిరంతరంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి, రఘురామకృష్ణరాజుకి న్యాయం చేయాలి. ఎందుకు అంటే జగన్ బాధితుడు, అతను జగన్ బాధితుడు, జగన్ లాకప్లో పడేసి చిత్రహింసలు పెట్టిన వ్యక్తి. మనం అతన్ని తీసుకెళ్ళకపోతే ఎట్లా అని అటు bjp ని కన్విన్స్ చేస్తారు. యాక్చువల్గా నరసాపురం పార్లమెంటు bjp కి ఇచ్చింది రఘురామకృష్ణరాజుకి ఇవ్వటానికి. రఘురామకృష్ణరాజుని bjp వాళ్ళు ఏదో మోసం చేశారు. దాన్ని సరిదిద్దాలి కదా మేజర్ పార్ట్నర్గా chandrababu naidu. అందుకని దానికి సంబంధించిన మీటింగులు మీద మీటింగులు పెట్టేసి వాళ్ళని కన్విన్స్ చేసి, వీళ్ళని కన్విన్స్ చేసి రఘురామకృష్ణరాజుకి ఎట్లా న్యాయం చేయాలా అని చూస్తున్నారు. ఈ క్రమంలో 1-2 సీట్లు మారచ్చు. నేను అనేది ఏంటంటే సీట్లు తెలుగుదేశం మారట్లేదా అని మీరు అడుగుతారేమోనని ముందరే చెప్తున్నాను నేను. సీటు మారటం అది కాదు ఇక్కడ వ్యవహారం ఏంటంటే కన్ఫ్యూజన్. జగన్మోహన్ రెడ్డి ఏమో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి కొట్టుకోవాల, సీట్లు కొట్టాలని చూస్తున్నాడు. chandrababu naidu ఏమో క్లారిటీ ఇచ్చి ఫెయిర్ పాలిటిక్స్ చేద్దామని చూస్తున్నాడు. అందుకని ఈ కంపారిజన్ తీసుకొచ్చి మీకు ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. ఈ క్యాండిడేట్లను మార్చటం, ఇప్పటికీ ఎమ్మెల్యేలని, సిట్టింగ్ ఎమ్మెల్యేలని మొత్తం కొంత ట్రాన్స్ఫర్ చేయటం, సిట్టింగ్ ఎమ్మెల్యేలని మార్చటం, ఇవంతా కూడా దాదాపు 72 మందిని చేశాడు.
షిఫ్టింగ్తో పాటు టికెట్లు ఇవ్వకుండా కలిపి 99 మంది అయ్యారు.
మొత్తం ఈ మిగిలినవన్నీ కలిపి ఎంపీలని ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలని ఎంపీలుగా ఇది ఆ రాజకీయం అంటే. నువ్వు అధికారంలో ఉన్నావు, 151 మంది గత ఎన్నికల్లో గెలిచినప్పుడు నువ్వు ఆ 151 మందికి టికెట్లు ఇవ్వాలి, కానీ నువ్వు ఇవ్వలా. నువ్వు 90-92 మందిని నువ్వు మార్చేసావంటే నీ మీద నీకే నమ్మకం లేదని అందరికీ అర్థమవుతుంది. ఈ రోజున నువ్వు ఛాలెంజ్గా తీసుకొని అవినాష్ రెడ్డిని నిలబెట్టు. అవినాష్ రెడ్డిని ఎందుకు మారుస్తున్నావు? అవినాష్ రెడ్డికి వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్తో నీకు సంబంధం లేదు, అతను నిజాయితీ పరుడు అనుకుంటే నువ్వు ఎందుకు మారుస్తున్నావు? నువ్వు చెల్లికి సమాధానం చెప్పి అవినాష్ రెడ్డిని సపోర్ట్ చేసుకో. నువ్వు లేదు లేదండి మర్డర్ చేసినా సరే అవినాష్ రెడ్డి నా క్యాండిడేట్ అని చెప్పు. ఈ విధంగా మొత్తం జగన్మోహన్ రెడ్డి మొత్తం కలగాపులగం చేసుకొని అసలు ఏం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాడు. ఒక రూలింగ్ పార్టీ ఇంత కన్ఫ్యూజన్లోకి వెళ్ళింది అంటే కారణం ఏంటి అంటే అతను మొత్తం గ్రౌండ్ మొత్తం కోల్పోయాడు అనేది అర్థం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా తన గ్రౌండ్ని కోల్పోయాడు, అందుకే ఈ విధమైనటువంటి తడబాట్లకు వెళ్తా ఉన్నాడు. ఇప్పటికీ అభ్యర్థుల్ని ప్రకటించి ఇదిగో మేము ఎన్నికలకి సిద్ధం, సంసిద్ధం, మేమంతా సిద్ధం అంటూ సభలు పెడుతున్నప్పటికీ కూడా ఆ తడబాట్లతోటే ఈ రోజున మళ్ళీ అభ్యర్థుల్ని మార్చేటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతా ఉన్నాయి. అయితే ఇది చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఇప్పుడు అభ్యర్థులుగా ఎవరైతే ప్రకటించబడ్డారో వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎవరి స్థానానికి చలనం కలుగుతుందో అనేటువంటి భయాందోళనలో బిక్కుబిక్కుమంటూ తమ కాలం గడిపే పరిస్థితులు అయితే కనుక వైసీపీలో కనిపిస్తున్నాయనేటువంటి భావాన్ని Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం.